ప్రపంచవ్యాప్తంగా విమానంలో ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య శరవేగంగా పెరుగుతోంది. రానున్న రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశముంది. పెరుగుతున్న విమాన ప్రయాణాలు వాతావరణ మార్పులకు కారణమవుతున్నాయట. పరిశోధనలను ఉటంకిస్తూ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ తాజా అధ్యయనంలో తెలిపింది. విమాన వేగాన్ని 15% తగ్గించాలని పరిశోధనకారులు అన్నట్లు తెలిపింది. దీనివల్ల ఇంధన వినియోగాన్ని 5 నుంచి 7% వరకు తగ్గించడంతో పాటు హరిత విమానయాన పరిశ్రమకు దోహదపడుతుందని అంచనా వేస్తున్నారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఇచ్చిన తాజా నివేదిక ప్రకారం ప్రస్తుతం ప్రపంచ జనాభాలో కేవలం 10% మంది మాత్రమే విమాన ప్రయాణాలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో ప్రజల ఆదాయాలు పెరిగే కొద్దీ ఈ సంఖ్య మరింత పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. విమానాల సంఖ్య పెరిగితే వాటి వల్ల వాతావరణంలోకి విడుదలయ్యే కర్బన ఉద్గారాల శాతం పెరుగుతోంది. 2025 లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని విమానయాన రంగంలో పలు కీలక మార్పులు చేయాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. అందులో భాగంగా విమాన వేగాన్ని 15% తగ్గించడం ద్వారా కొంతమేర కర్బన ఉద్గారాల శాతాన్ని తగ్గించవచ్చని భావిస్తున్నారు. ఇక 2050 నాటికి కర్బన ఉద్గారాలను నికరంగా 0% తీసుకొచ్చేందుకు ప్రణాళికను రూపొందించాలని పరిశోధకులు అంటున్నారు. లేదంటే వేగంగా విస్తరిస్తున్న విమానయాన పరిశ్రమ కారణంగా పర్యావరణంలో తీవ్రమైన మార్పులు ఏర్పడి దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.